ఓం నమ శివాయ. Welcome to Raju Creatives The Life of Ongole Cattle ఛానల్కి స్వాగతం. ప్రకాశం జిల్లా త్రిపురాంతక పుణ్యక్షేత్రం త్రిపురాంతకం శ్రీ బాల త్రిపుర సుందరి సమేత త్రిపురాంతకేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రంలో ఈ సంవత్సరం 2024 మహాశివరాత్రిని పురస్కరించుకొని 10వ తారీఖు అంటే 8వ తారీఖు మహాశివరాత్రి శుభదినము. 10వ తారీఖు ఇక్కడ స్వామివారికి రథోత్సవము తిరునాళ ఉంది కాబట్టి ఈరోజు అంటే మార్చి 10వ తారీఖున జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన నిర్వహించబోతున్నాము. ఈ యొక్క ప్రదర్శనకు నాకు అవకాశం ఇచ్చి ఆహ్వానించినటువంటి ఈ త్రిపురాంతక దేవస్థాన కమిటీ రామారావు గారు, మీ పేరు వెంకటనారాయణ, త్రిపురారెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, గోవిందులు, రామిరెడ్డి నాకు ఫోన్ చేయడం జరిగింది.
త్రిపురారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, గోవిందులు, రామిరెడ్డి.
ఒక 5 రోజుల కిందట రామారావు గారు మన కుంట మల్లవరం బోటిరెడ్డి గారి ద్వారా ఫోన్ చేయడం జరిగింది. సో ఈ మహాశివరాత్రికి పందెం పెడదాము స్వామి ఎట్లా ఏందని అడగడం జరిగింది. వారి ఆహ్వానం మేరకు చాలా సంతోషం. నాకు త్రిపురాంతకేశ్వర స్వామి అంటే చాలా సంతోషం. సుమారు 17 సంవత్సరాలుగా నేను ప్రతి సంవత్సరం శివదీక్ష తీసుకుని త్రిపురాంతకం మీదుగా స్వామి దర్శనం చేసుకున్న తర్వాతే నేను శ్రీశైలం వెళ్తాను. ఎప్పుడు ఇటువైపు వచ్చినా కూడా ఖచ్చితంగా స్వామిని అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తాను. నాకు చాలా ఇష్టం త్రిపురాంతకేశ్వర స్వామి. ఈ త్రిపురాంతకేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో మహాశివరాత్రికి ఎద్దుల బండ పందెం పెట్టాలనే ఆలోచన వచ్చినందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీకు ఈ ఆలోచన రావడమే చాలా సంతోషము. ప్రకాశం జిల్లాలో మనకి ఈ ప్రాంతంలో నిజంగా మనకి ఈ ప్రాంతంలో ప్రకాశం జిల్లాలో మహాశివరాత్రికి ఒక మంచి కాంపిటీషన్ అనేది లేదు. మీరు ఆలోచన చేశారు, మీకు ఎట్లా వచ్చిందో ఆలోచన చేశారు. నన్ను ఆహ్వానించారు. మీరు ఇచ్చిన అవకాశానికి మంచి ప్రైజులు సెలెక్ట్ చేసి మంచి బహుమతులతోటి చక్కగా మంచి పందెం నిర్వహించి గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని ప్రతి సంవత్సరం ఇలాగే పందెం జరపాలని, ఇంకా వచ్చే సంవత్సరం నుంచి 2-3 విభాగాల్లో పందెం జరపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి రామారావు గారు, మీ కమిటీ వాళ్ళు కూడా వాళ్ళు సుముఖంగా ఉన్నారు. ఆ యొక్క నా ఆలోచనకి వాళ్ళు కూడా రెడీ అన్నారంటే ఈ సంవత్సరం పందెం కనుక సక్సెస్ అయితే ప్రతి సంవత్సరం మనం పందెం పెడదాము, 2-3 సైజులు పెడదాము వచ్చే సంవత్సరం నుంచి అన్నారు. ప్రైజులు కూడా ఇంకా బాగా పెడదాము అన్నారు. సో అందరి సహాయ సహకారాలతోటి, దాతల యొక్క సహాయ సహకారాలతోటి ప్రతి సంవత్సరం ఈ యొక్క పోటీలు ఘనంగా నిర్వహించాలని, మహాశివరాత్రికి మహానందిలో పందెం జరుగుతుంది, ప్రతిష్టాత్మకమైన పందెం జరుగుతూ ఉంది రాయలసీమ ప్రాంతంలో. తెలంగాణ ప్రాంతంలో మేళ చెరువుకి పందెం జరుగుతూ ఉంది మహాశివరాత్రికి. ఇటు ఆంధ్ర ప్రాంతంలో మహాశివరాత్రికి ప్రత్యేకంగా మా ప్రకాశం జిల్లాలో మంచి పందెం అనేది లేదు. సత్రశాల జరుగుతుంది అటువైపు పల్నాడు ఏరియాలో. కానీ మా ప్రకాశం జిల్లాలో మహాశివరాత్రికి చెప్పుకునేటువంటి గొప్ప పందెం అయితే ఇప్పటివరకు లేదు. ఇక నుంచి త్రిపురాంతక పుణ్యక్షేత్రంలో మీ అందరి యొక్క సహాయ సహకారాలు, దాతల యొక్క సహాయ సహకారాలతోటి, గ్రామ ప్రజలు, పశు ప్రేమికులు అందరి యొక్క రైతుల యొక్క ప్రోత్సాహంతో మంచి పందెం ప్రతి సంవత్సరం జరగబోతుందని నేనైతే ఆశిస్తున్నాను. అది మనం పాంప్లెట్, ఇది మనం రెడీ చేసిన పాంప్లెట్. శివరాత్రికి పందెం పెడదామని అడిగారు రామారావు గారు. శివరాత్రికి పందాలు ఉన్నాయి స్వామి. ప్రతి సంవత్సరం జరిగే పందాలు 9వ తారీఖు మహానంది ప్రతిష్టాత్మక మహానంది పందెం ఉంది. అలాగే 8వ తారీఖు శివరాత్రి రోజు, 9వ తారీఖు కూడా లోకల్ పందాలు ఉన్నాయి, చిన్న చిన్న పందాలు ప్రకాశం జిల్లా గిద్దలూరు ప్రాంతం వైపు అని చెప్పి 10వ తారీఖు అయితే బాగుంటుందని చెప్పి నేను అన్నాను. వారు కూడా అంగీకరించారు. పైగా 10వ తారీఖు ఇక్కడ స్వామివారి రథోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది ప్రతి సంవత్సరం. నేను చాలా ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఈ యొక్క రథోత్సవానికి తేరు తిరణాలకి చుట్టుపక్కల గ్రామ ప్రజలు ట్రాక్టర్ల మీద బళ్ళ మీద వచ్చి ఈ యొక్క తిరణాల్లో చక్కగా స్వామివారి దర్శనం చేసుకుంటారు. సో 10వ తారీఖు కూడా ఆ రోజే వచ్చింది కాబట్టి ఈ యొక్క ప్రదర్శన విజయవంతం అవుతుందని, చక్కగా మంచి పేరు వస్తుందని మేము భావిస్తున్నాము. సో దీనికి ప్రైజులు ఎలా పెడదామని అనుకున్నప్పుడు ఫస్ట్ ప్రైజ్గా వారు 80,000 పెడదామన్నారు, కన్సలేషన్ పెడదామన్నారు. అలా కాకుండా మనం కన్సలేషన్ తీసేసి ప్రైజుల్ని పెంచి పెడదామని చెప్పి 1,00,000 రూపాయలు పెడదామన్నారు. వారు కూడా రెడీ అన్నారు. సో దాని ప్రకారం దాతలు కూడా ముందుకు వచ్చారు. ఈ యొక్క ప్రైజులను కూడా నేను ఇప్పుడు అనౌన్స్ చేయబోతున్నాను. సో ఈ మహాశివరాత్రి సందర్భంగా త్రిపురాంతకం ప్రకాశం జిల్లా బాల త్రిపుర సుందరి సమేత త్రిపురాంతక స్వామివారి యొక్క తిరునాళ్ళ రథోత్సవాన్ని పురస్కరించుకొని 10వ తారీఖు మార్చి 10వ తారీఖు ఉదయం 7 గంటలకు జాతీయ స్థాయి సీనియర్ ఒంగోలు జాతి ఎడ్ల బళ్ళ ప్రదర్శన జరగబోతూ ఉంది. సో ఈ యొక్క ప్రదర్శనకి మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు, మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు. ఈ యొక్క 1,00,000 రూపాయల యొక్క దాత కోట్ల సుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని వెంకట లక్ష్మమ్మ గారు, దూపాడు గ్రామము, వారు మండల పరిషత్ అధ్యక్షులు. రెండవ బహుమతి 80,000 రూపాయలు. ఈ యొక్క 80,000 రూపాయలని దాతలు ఇద్దరు ఇచ్చారు. పాటిబండ్ల కృష్ణ గారు, మేడపి ఎంపీటీసీ, వారి ధర్మపత్ని అనంతరాములు గారు, సింగారెడ్డి పోలిరెడ్డి గారు, ధర్మపత్ని నాగమణి గారు, ఏఎంసీ చైర్మన్ ఎర్రగొండపాలెం, వీరిద్దరూ రెండవ బహుమతి 80,000. మూడవ బహుమతి 60,000 ఎమ్మడిశెట్టి వెంకట సుబ్బారావు గారు, త్రిపురాంతకేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్, సత్యనారాయణ బ్రదర్స్ వాళ్ళు మూడవ బహుమతి 60,000 రూపాయలు. నాలుగవ బహుమతి వచ్చేసి 50,000 రూపాయలు. వారి యొక్క దాతలు దూపాడి సుందయ్య ధర్మపత్ని పార్వతమ్మల గారి జ్ఞాపకార్థం వారి మనవడు సందీప్ శర్మ గారు, త్రిపురాంతకం, నాలుగో బహుమతి 50,000. ఐదవ బహుమతి 40,000 Shri Vani Rama residential high school, Medapi గ్రామము, త్రిపురాంతకం మండలం, అమ్మిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు ప్రిన్సిపాలు, గుత్తా వెంకటేశ్వరరావు గారు డైరెక్టర్. వీరు ఐదో బహుమతిగా 40,000 రూపాయలు ఇచ్చారు. ఆరో బహుమతి 30,000 రూపాయలు పొన్న వెంకటలక్ష్మి గారు, సర్పంచ్, త్రిపురాంతక గ్రామం. ఏడవ బహుమతి 25,000 రూపాయలు కందుల వెంకటరెడ్డి, ధర్మపత్ని నాసరమ్మ గారు, వారి కుమారుడు కందుల శ్రీనివాసరెడ్డి గారు, రాజుపాలెం, బీసీ కాలనీ, త్రిపురాంతకం. ఏడవ బహుమతి 25,000. ఎనిమిదవ బహుమతి 20,000 ఇమ్మడిశెట్టి కృష్ణయ్య గారు, ధర్మపత్ని లక్ష్మీదేవి గారు, అన్నసముద్రము గ్రామము, త్రిపురాంతకం మండలం. తొమ్మిదవ బహుమతి కీర్తిశేషులు బొంబోతుల హరీష్ యాదవ్ గారి జ్ఞాపకార్థం, వారి తల్లిదండ్రులు బొంబోతుల సుబ్బారావు, పద్మ గారు, త్రిపురాంతక గ్రామం. సో తొమ్మిది బహుమతులు. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు, రెండవ బహుమతి 80,000, మూడవ బహుమతి 60,000, నాలుగో బహుమతి 50,000, ఐదవ బహుమతి 40,000, ఆరవ బహుమతి 30,000, ఏడవ బహుమతి 25,000, ఎనిమిదవ బహుమతి 20,000, తొమ్మిదవ బహుమతి 15,000. ఇక్కడ మీరు గమనించండి, ఈ యొక్క బహుమతులు కూడా నేనే సెలెక్ట్ చేయడం జరిగింది. సో మీకు అందరికీ అనుకూలంగా ఉండే విధంగా బహుమతులు సెలెక్ట్ చేయడం జరిగింది. అంటే మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కాబట్టి దానికి మొదటి బహుమతికి రెండో బహుమతికి డిఫరెన్స్ ఉండాలనే ఉద్దేశంతో రెండో బహుమతి 80,000 పెట్టాము. అలాగే మూడో బహుమతికి రెండో బహుమతికి డిఫరెన్స్ ఉండాలని చెప్పి మూడో బహుమతి 60,000 పెట్టాము. ఇక్కడ నుంచి నాలుగో బహుమతి నుంచి 50,000, ఐదో బహుమతి 40,000, ఆరో బహుమతి 30,000, ఏడో బహుమతి 25,000, ఎనిమిదో బహుమతి 20,000, తొమ్మిదో బహుమతి 15,000. అంటే ఇక్కడ ఆరో బహుమతి దగ్గర నుంచి 5,000 తగ్గించాము. అందరికీ చిన్న చిన్న అంటే జతలు కావచ్చు, లేదంటే లాస్ట్లో ప్రైజ్లు వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా వారు కూడా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో 5,000 తగ్గించడం జరిగింది ఆరో బహుమతి దగ్గర నుంచి. సో ఇక్కడ మాత్రమే ఈ మూడో బహుమతి నుంచి ఐదో బహుమతి వరకు 10,000 మాత్రమే తగ్గించాం. సో మొత్తం 9 బహుమతులు. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు, తొమ్మిదో బహుమతి 15,000 రూపాయలు. ఇక్కడ ఈ యొక్క కోర్టుకి చుట్టూ కోర్టు ఫెన్సింగ్ కోసం 20,000 బహుకరించిన వారు ఆ యొక్క దాత బిజ్జం నాగేంద్ర రెడ్డి గారు, శ్రీరామజ్యోతి సామిలు అండ్ టెంబర్ డిపో వారు, త్రిపురాంతకం వారు ఈ యొక్క ఇచ్చింది. సో ఈ బండని బండ ఇచ్చినటువంటి దాత కీర్తిశేషులు బూచేపల్లి సుబ్బారెడ్డి గారు, వారి యొక్క జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని వెంకాయమ్మ గారు, అలాగే పబ్బిశెట్టి మల్లికార్జున గారు ఈ యొక్క బండ బరువు వచ్చేసి 20 క్వింటాలు. ఈ బండను దాత ఇచ్చినటువంటి దాతలు వారు కీర్తిశేషులు సుబ్బారెడ్డి గారు, బూచేపల్లి శివప్రసాద్ గారి యొక్క తండ్రి గారు, వారి జ్ఞాపకార్థం ఈ యొక్క బహుమతి బండనిచ్చారు.
ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే.
అదే మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వారు. మీ అందరికీ తెలుసు, సంక్రాంతికి బూచేపల్లి శివప్రసాద్ గారి యొక్క సారథ్యంలో సీనియర్ కేటగిరీ పందెం జరిగింది.
పొదెల్లో
ఆ యొక్క పోటీ కాంపిటీషన్ కూడా మొత్తం నేనే ప్రోగ్రామింగ్ డిజైన్ చేయడం జరిగింది. అందరి యొక్క ఎద్దుల యజమానులు అందరూ ఇచ్చేశారు, ఘనంగా ప్రదర్శన జరిగింది. సార్ కూడా బాగా సంతోషపడ్డారు. అంగరంగ వైభవంగా ప్రదర్శన జరిగింది. నభూతో నభవిష్యత్ అనే విధంగా ఎప్పుడు ఎక్కడా జరగని విధంగా దర్శి కాంపిటీషన్ అయితే మేము నిర్వహించాము. సో దానికి కూడా వారు నాకు అవకాశం వారే ఫస్ట్ ఫోన్ చేసి అడగడం జరిగింది. దాని ప్రకారం చక్కగా మంచి కాంపిటీషన్ డిజైన్ చేశాను, సక్సెస్ఫుల్ అయింది, చాలా సంతోషం. దాని ప్రకారమే వీరు కూడా నన్ను ఆహ్వానించి వారిలో నన్ను ఒకరిగా నన్ను కలుపుకున్నందుకు సంతోషం స్వామి మీ అందరు కూడా.
పోతే బండా బరువు 2 టన్నులు, సమయం 20 నిమిషాలు, ఎంట్రీ ఫీజు 800. ఇక్కడ కోర్టు విషయం చెప్పుకోవాలి ముఖ్యంగా. కోర్టు వచ్చేసి 200 అడుగులు మాత్రమే. ఎందుకంటే దయచేసి అర్థం చేసుకోండి, ఇక్కడ మాకు అనుకూలమైనటువంటి ప్రదేశం దొరకలేదు. అందువల్ల కోర్టు మాత్రం 200 అడుగులలోనే కోర్టు పెడుతున్నాము. ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ స్వామివారి కొండ కొండ పక్కన ఉన్నటువంటి
చేస్తాం. 300 అని చెప్పండి.
ప్రదేశాన్ని చదును చేసి ఆ కొండ కింది భాగాన్ని చదును చేసి కోర్టు 300 అడుగులు కోర్టుని ఏర్పాటు చేసి 2-3 సైజులు జరిపేదానికి ఖచ్చితంగా ప్లాన్ చేస్తాము నెక్స్ట్ ఇయర్ నుంచి.
300. 5 300.
సో ఈసారికి మాత్రం కోర్టు 200 అడుగులు, బండ 2 టన్నులు, సమయం 20 నిమిషాలు ఈ యొక్క కాంపిటీషన్కి. అలాగే ఈ యొక్క మెమంటోలు ఇచ్చినటువంటి దాత వాసవి క్లబ్ వారు, త్రిపురాంతకం వారు మెమంటోలు బహుకరించారు. ఈ యొక్క ప్రదర్శన అంతర్రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం జరుగుతుంది. అంటే మన 3 రాష్ట్రాలు ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ కావచ్చు, మన ప్రాంతం కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఎలా అయితే జరుగుతున్నాయో ఒంగోలు జాతి వృషభరాజముల ప్రదర్శనలో నియమ నిబంధనలు ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా ఇక్కడ కూడా ఉంటాయి. కమిటీ తుది నిర్ణయం మాత్రం కమిటీ వారిది. అలాగే ఈ యొక్క ఈ కాంపిటీషన్కి వెన్నా బోడిరెడ్డి గారు మల్లవరం వారు వారి యొక్క సహాయ సహకారాలు కూడా మాకు ఎప్పుడు ఉంటాయి ఈ ప్రాంతంలో. అలాగే ఈ కాంపిటీషన్కి యాంకర్గా కొత్త వాళ్ళని మా జిల్లాలో యాంకర్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో, మరొక యాంకర్ని ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతో మా జిల్లాలో అంకభూపాలెం గ్రామము, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లాకు చెందినటువంటి అప్కమింగ్ యాంకరు వివి రెడ్డి, అతని పేరు కూడా వెంకటరామరెడ్డి, వల్లెల వెంకటరామరెడ్డి, వివి రెడ్డి అని షార్ట్ కట్ చేశాను. అతనికి అవకాశం ఇచ్చాము ఈ యాంకర్గా. ఈ కోర్టు ఎంపైర్గా చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారిని అనుభవజ్ఞులు నికరంపల్లి వారిని తీసుకోవడం జరిగింది. ఇక YouTube live and competition design by Raju creative the life of Ongole cattle Raju. మొన్న ఇక ఇదంతా మన అంటే మొత్తం ప్లాన్ చేసింది కాబట్టి ఈయన నా పేరు ఇక్కడ రాశారు. పోటీలు నిర్వహించేవారు కమిటీ సభ్యులు ఉబ్బరపు రామారావు గారు, మోటకట్ల రామిరెడ్డి గారు, ఇంకా మిగిలిన వారి సభ్యులందరూ కూడా ఈ యొక్క కమిటీ సభ్యులే. సో వారి ఎవరినైనా కాంటాక్ట్ చేయొచ్చు. కాంటాక్ట్ నంబర్లు ఉన్నాయి, పాంప్లెట్ కూడా నేను మీకు వీడియోలో అందిస్తాను. అలాగే ఈ యొక్క పాంప్లెట్ల దాత కూడా శ్రీ లక్ష్మీ శ్రీనివాస ఇసుక సప్లయర్స్ మూడమంచు నాగేశ్వరరావు గారు, త్రిపురాంతకం. సో ఇది ఈ యొక్క ఈ సంవత్సరం 2024 మార్చి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని త్రిపురాంతక పుణ్యక్షేత్రంలో 10వ తారీఖున జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బల ప్రదర్శన సీనియర్ విభాగము మొదటి బహుమతి 1,00,000 రూపాయల నుంచి 9 బహుమతులు, 9వ బహుమతి 15,000. సో ఈ యొక్క కమిటీ సభ్యులందరి యొక్క తరపున కూడా నేను మీకు తెలియజేయనది ఏంటంటే, సీనియర్ విభాగంలో పాల్గొనే యజమానులందరూ కూడా ఈ యొక్క ప్రకాశం జిల్లాలో జరిగే ఈ మా కాంపిటీషన్కి విచ్చేసి మీరందరూ పాల్గొని ఈ యొక్క పోటీలను విజయవంతం చేయగలరని ఆహ్వానిస్తూ ఆశిస్తూ ఓం నమ శివాయ. Raju creatives the life of Ongole cattle. Jai Hind.
దేవి త్రిపురాంతకేశ్వర స్వామి తిరునాళ్ళ సందర్భంగా రథోత్సవం రోజు 10వ తేదీన ఇక్కడ ఎడ్ల ప్రదర్శన జరుగుతుంది. ఈ ఎడ్ల ప్రదర్శనకు ఎడ్ల యజమానులు బాగా పాల్గొని ఈ ఎడ్ల ప్రదర్శనను బాగా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇది కూడా బాగా పార్టీలకు అతీతంగా మేము ప్రప్రదంగా చేస్తున్నాం.
Very good.
మమ్మల్ని అందరూ సహకరించాలి. యజమానులు కానీ ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు కానీ మొత్తం అందరూ కలిసి చేసేది పార్టీల అతీతంగా కూడా చేస్తున్నాం. దీన్ని ఇంకా బాగా ఎక్కువగా పాల్గొని ఈ ఎడ్ల ప్రదర్శనను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మాకు సహకరించిన బోడిరెడ్డి గారు, మల్లవరం గ్రామస్తులు, అని మాకు యూట్యూబ్ ఛానల్ రాజు గారు, ఇంకా మాకు ఇచ్చిన సహకరించినటువంటి మా కమిటీ సభ్యులు అందరి కోరిక మేరకే మేము ఈ ప్రయత్నం బాగా మాకు సహకరించారు.
స్టార్ట్ చేసాం, ప్రారంభం చేసాం. బాగా చెప్పారండి రామారావు గారు. మీరేమని చెప్తారు రెండు మాటలు?
ఎవరైతే మా పెద్ద
మీరండి. ఓకే, ఓకే అండి.